సమాజంలోని ప్రతి ఒక్కరూ సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్లాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. సోమవారం సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జిల్లా కలెక్టర్ సర్దార్ సర్వాయి పాపన్న చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేసి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
సమాజంలోని ప్రతి ఒక్కరూ సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. సోమవారం సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జిల్లా కలెక్టర్ సర్దార్ సర్వాయి పాపన్న చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సర్దార్ సర్వాయి పాపన్న ఆనాటి మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేయడమే కాకుండా ప్రజలలో పోరాట పటిమపై దశ దిశ నిర్దేశం చేస్తూ వారికి న్యాయం చేసేందుకు కృషి చేశారని అన్నారు. చదువు ద్వారానే సమాజంలో మార్పు వస్తుందని, కొత్త తరానికి ఒక బలమైన జీవితాన్ని ఇవ్వడానికి కృషి చేయాలని కోరారు. వివిధ అభివృద్ధి పనులు, శాఖల వారి పనులు, విద్య, ఆరోగ్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని, సర్దార్ సర్వాయి పాపన్న చేసిన మంచి పనులను స్ఫూర్తిగా తీసుకొని పిల్లలకు చెప్పి వారిలో స్ఫూర్తి నింపాలని జిల్లా కలెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ పి రాంబాబు, బీసీ సంక్షేమాధికారి ఎల్ శ్రీనివాస్, షెడ్యూల్ కులాల సంక్షేమాధికారి దయానంద రాణి, డిఆర్డీఏ పీడీవీవి అప్పారావు, డిఈఓ అశోక్, జిల్లా వ్యవసాయ అధికారి శ్రీధర్ రెడ్డి, సిపిఓ కిషన్, డిఎఫ్ఓ సతీష్, బొర్రా రాములు, గోపా జిల్లా ప్రెసిడెంట్ ఎలుగురి గోవిందు, కల్లుగీత కార్మిక సంఘం జిల్లా ప్రెసిడెంట్ వెంకన్న గౌడ్, కల్లుగీత కార్మిక సంఘం జిల్లా సెక్రటరీ డాక్టర్ బంటు కృష్ణ, జర్నలిస్టు సంఘం జిల్లా సెక్రటరీ తన్నీరు రామప్రభు, బీసీ సంక్షేమ శాఖ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ కంచుకోట వెంకట్, సంఘం నాయకులు డాక్టర్ ఊర రామ్మూర్తి, చలమల నరసింహ, సత్యనారాయణ పిల్లై, అడ్వకేట్, టీఎన్జీఓస్ జిల్లా సెక్రటరీ దున్నా శ్యామ్, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.